గ్రూప్‌లో మామూలు మెసేజ్ పెట్టేసి వస్తా. అసలు ఏమైందా అని కాల్ చేశారు ఇందాక కట్ చేశాను గదా! హ్మ్.
సరే, నేను చదువుతలే కామెంట్లు. నువ్వు ఏది అంటే అదే శశి బ్రో. తర్వాత పాట పాడలేవేమో అని.
చిన్న బంగారం, చిన్న బంగారం పాడతారు.
<chuckles>
నేను పాడలేను. <laughs>
Okay. Bye. Good night. Life. Thank you. Thank you అక్క. Thank you. ఆ! ఉందిలే. ఉంది. ఉంది. వచ్చింది. వచ్చింది. నువ్వు పెట్టినా నేను రిప్లై ఇవ్వను. ఏమైంది చెల్లిమా? ఓకే. సుశాంతి గారు. 79 like. Thank you. Thank you అక్క. Thank you శారదక్క. Thank you. Hi మామ. హాయ్ చిన్న బావ. సలార్ బావ ఎక్కడికెళ్ళావు బావ? ఎక్కడికెళ్ళావు బావ? ఏమైంది బావ చెల్లి రాలేదు? చెల్లి కోసం వెయిటింగ్ చేస్తున్నా. చూసింది చెల్లెమ్మ. ఎందుకు రావడం లేదు? ఆల్రెడీ చూసింది.
మెసేజ్ పెట్టొచ్చాను బంగారం.
ఓకే.
ఏమంటాదో మరి చూడాలి. ఓకే.
వచ్చింది చెల్లెమ్మ.
బాయ్.
చెల్లెమ్మ ఉంది.
ఏ నువ్వు పెట్టినా నేను రిప్లై ఏమైంది? ఎందుకు? నేనేం చేశాను అసలు మధ్యలో ఇప్పుడు? గని బ్రో మొన్న లైవ్‌కి వచ్చాడుగా జెమీమా మాటలకు ఇంట్లో ఏదో జరిగే ఉంటది. <laughs> అయ్యయ్యో! ఓకే. సుశాంతి గారు అంటున్నారు. ఫైటర్ ఏమైంది ఫైటర్? హాయ్ మామ, హాయ్ చిన్న బావ అంటున్నారు సలార్ మామ్స్. కంపల్సరీగా చూడాలి సుకుమార్ గారు అంటున్నారు. ఓకే. ఓకే. చూస్తారు. ఏం లేదు.
లేదు. మామ లేదు బావగారు. నేను పెట్టిన నేను లైవ్ లింక్ షేర్ చేశా ఇందాక 10 మినిట్స్ బ్యాక్ చూసింది. చెప్పకూడదా వదినమ్మ గారికి మరదల్? ఒకవేళ చూడకుంటే ఏమో అనుకోవచ్చు. మధు చెల్లెమ్మ. తిన్నావా మామ? తిన్నావా చిన్న బావ?
తిన్నావా మామ?
తిన్నా తిన్నా తినాలి బావగారు, నేనైతే తినలేదు ఇంకా. మామ తిన్నాడు.
ఏంటి సలార్ మామ మీరేంటసలు మాతో మాట్లాడుతున్నారసలు ఇదెలా సాధ్యము?
శశి.
మీలో ఈ మార్పు ఎప్పటినుంచొచ్చింది?
హాయ్ చిన్నాన్న. Yesu welcome Yesu. Yesu brother welcome. Good evening. Good evening brother.
Welcome Yesu.
Good evening. వదినమ్మా నవ్వుతుంది పో. అమ్మయ్య! నవ్వింది చాలు. మా చెల్లి నవ్వింది చాలు. డిన్నర్ చేశారా చిన్న అన్న? తినాలి యేసు, నేను తినలేదు. 12 తర్వాత తినాలి. నిక్కి తిన్నాడు. సోనీ మరదల్.
ఈ వరుసలు ఎప్పటి నుంచి మళ్ళీ? అబ్బో! హాయ్ రమణీయ అక్క అంటున్నారు రైటర్ ఫైటర్. ఎలా ఉన్నారు చిన్నాన్న అంటున్నారు యేసుబాబు.
బాగున్నా యేసు. నువ్వు ఎలా ఉన్నావు? టుడే సండే కదా! శ్రీమతికి వర్క్ ఎక్కువగా ఉంటుంది. టుడే సాటర్డే సలార్ మామ. నువ్వు అంతలేక సండేకెళ్ళిపోయావా?
ఆహా! అదే కదా! <laughs> తెలియట్లేదు మత్తులో పాపం. అయ్యో! లేదు నిక్కీ బ్రో ఏమన్నా చెప్పు సోని ఏమన్నావు చెప్పు.
లేదు నిక్కీ బ్రో ఏమన్నావో చెప్పు సోనీని. రిప్లై ఇవ్వు.
ఏమో అది తెలియట్లేదు నాకు. నేనేం అనలేదసలు.
సుశాంతి గారు టీ వీడియో చేశారా కానీ సాంగ్ సూపర్.
కాలొచ్చింది కట్ చేశాను.
టీ వీడియో చేశారు కానీ సాంగ్ సూపర్. సాటర్డే సండే రెండంట. అయ్యో! ఎస్ డార్లింగ్ అంటుండు సుక్కు. ఈ వేళలో నువ్వంట. నేను ఏం చేస్తే ఈ వేళలో పడుకొని నిద్రపోతుంటా. <chuckles>
<chuckles>
డార్లింగ్ అంటుండు యేసు. గుడ్ మార్నింగ్ నిక్కీ మామ.
Very good morning Sukku moms. ఏంటి 12 అయిపోయిందా?
12 అయిందా?
ఆ! ఇంకా అదే కదా!
ఏడైంది 11:30. చిన్నబాబు గారు ఏం తిన్నారు? ఇంకా తినలేదు సలార్ మామ. నేను ఫాస్టింగ్ ఉన్నా. 12 దాటితే తినాలని ఉన్నా, 12 కాకుంటుంది.
మామ టుడే స్పెషల్ ఏంటి? నాదైతే టిఫిన్ మామ్స్. సలార్ మామ్స్ నేనైతే టిఫిన్ చేశా అంతే.
అయ్యో! నిన్న పెట్టాను వీడియో, అది చూడలేదా సుకుమార్ గారు? డిన్నర్ చేసావా సుకు బ్రో అంటున్నారు.
సుక్కు మామ్స్ మొత్తానికి మీ చేత మొత్తం అన్ని వీడియోలు చూపించేలా ఉన్నారు ఈరోజు. సుక్కు మామ్స్ చూసుకోండి మరి. <laughs> షార్ట్ వీడియోస్ అన్ని.
కాలేదు బాబా. శశి బ్రో ఏం కాలేదు. నిక్కీ గారికి అన్నీ అంత ధైర్యం లేదులే బ్రో. టీ వీడియో ఒకటే చూశారు సుకుమార్ గారు. How are you? Dinner చేశారా ఎస్ డార్లింగ్? అవునంటారు రామ అక్క. నైట్ టిఫిన్ ఏంటి మామ? Complex darling you. Hi అమ్మమ్మ అంటుండు సుఖబేట. గుడ్ ఈవినింగ్ అమ్మమ్మ అంటుండు సుఖబేట. అంతే అంటావా సోని? హాయ్ రమ్మ అక్క అంటుండు సుఖబేట.
ఆ! పాడతా, పాడతా. రమణి గారు పాడతా. చిన్న బంగారం ఫేవరెట్ సాంగ్ గూడా అది.
ఈ వేళలో నువ్వు ఏం చేస్తూ ఉంటావు? పాడగలవా నిక్కీ? పాడు నిక్కీ. నీకే పాడతావు, నువ్వే పాడాలంట.
అహా! పెడతానేమో పెడితే పాడతానంటున్నా. వచ్చు కదా! ఆ పాట మీకొచ్చు మీ ఫేవరెట్ సాంగ్ కదా బంగారం అది.
నీ ఫేవరెట్ నా ఫేవరెట్ రెండు ఒకటేలే నిక్కీ. నీ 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 వాయిస్ తినాలని ఉంటుంది అక్క, రమణి అక్క.
ఓహ్! <chuckles> లేదు లేదు. వచ్చా అని అడుగుతున్నారు అంతే.
అక్క అంతే శశి బ్రో.
Hi writer fighter sister.
సుక్కు బ్రో తిన్నావా లేదా అంటుండు why. Shashi hi writer fighter sister అంటుండు సలార్ మామ. బంగారు తమ్ములు బాయ్, నేను కొంతసేపు లైవ్ పెట్టుకుంటా. ఓకే రమ అక్క. ఓకే ఓకే. ఈ